Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
ప్రపంచ వెదురు బొంగుల దినోత్సవం సందర్భంగా మేదరులందరూ కలిసి ఒక ట్రాలీ ఆటోకు వెదురు కట్టెలు పెట్టి దాంతోపాటు చాటలు గంపలతో సహా తెలంగాణ చౌక్ నుండి దాదాపు మేదరులందరూ కలిసి కరీంనగర్లోని కలెక్టరేట్ కార్యాలయానికి తరలి వెళ్తున్నారు. మనతో మాట్లాడడానికి జిల్లా అధ్యక్షులు రవీంద్ర ఉన్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ రోజు మీరు ఇలా చేయడానికి గల కారణం ఏంటి?
మేము ఈ ప్రపంచ వెదురు దినోత్సవం చేయడానికి గల కారణం ఏంటంటే ప్రతి మేదరి బిడ్డ, ప్రతి మా మేదరి జాతి గవర్నమెంట్ దృష్టిలో వస్తలేదు. కాబట్టి ఈ వెదురు దినోత్సవాన్ని ప్రభుత్వమే చేపట్టి ప్రభుత్వమే నడపాలని చెప్పి ఈ ప్రతి 18 తారీఖు సెప్టెంబర్ 18 తారీఖు నాడు ఆ ప్రభుత్వం చేపట్టాలి. అదేవిధంగా మా మేదరులు జీవనోపాధి లేక, ఆ వెదురు మాకు సప్లై లేక ఆ రోడ్ల పట్ల కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలను ఆదుకొని వెంటనే వాళ్లకు వెదురు సప్లై చేయాలి. వారికి ఉండడానికి నివాసం లేకుండా ఉన్నారు, వారికి డబుల్ బెడ్రూమ్లు కల్పించాలి. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కూడా వారికి చేరే విధంగా చూడాలి. ప్రభుత్వానికి మేము ఎన్నోసార్లు విన్నవించుకున్నాము, అయినా కూడా మమ్మల్ని పట్టించుకుంటలేరు. దయచేసి ఈ సందర్భంగానైనా కూడా ప్రభుత్వం పట్టించుకొని మాకు కావలసినటువంటివి ప్రతిదీ చేకూర్చాలని చెప్పి మేము గవర్నమెంట్కి ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.
చెప్పండి, అంటే మీ మేదరుల జీవన శైలి ఎలా ఉంటుంది? మీకు ప్రభుత్వం నుంచి ఏం కావాలని మీరు కోరుకుంటున్నారు?
నమస్కారం అండి. సెప్టెంబర్ 18 ప్రపంచ వెదురు దినోత్సవం జరుపుకుంటున్న రాష్ట్ర కులస్తుల బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు ఏదైతే ముడి సరుకు వెదురు ముడి సరుకు ఉన్నదో సార్ అందడం లేదు, అది మన చేతికి సరుకు బాగా రేట్ అవుతుంది, అది ఉచితంగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మళ్ళీ ఈ యొక్క ముడి సరుకు అనేది కంకబొంగు అనేది కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ నిర్ధారణ చేసింది. ఇది గడ్డి జాతికి చెందింది, ఇది మేదర్ కులస్తులకు ఇవ్వచ్చు అని చెప్పడం జరిగింది. కానీ ఆ జీవో కూడా రాష్ట్రంలో అందింది, కానీ రాష్ట్రం అయితే అది చొరవ తీసుకుంటలేదు, దాని మీద ఏం చొరవ తీసుకుంటలేదు. కొద్దిగా మీరు కూడా గవర్నమెంట్లు ఇది చొరవ తీసుకొని మాకు ఇది కల్పించేటట్టు చేయాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాను. ఎక్కువ ప్లాస్టిక్ వాడడం ద్వారా, విదేశీ వస్తువులు కూడా వాడడం ద్వారా మా మేదరి వస్తువు వాడకుండా పోతుంది, అది నిరుపయోగం అయిపోతుంది. దీని మీద బతికేటోళ్ళ పరిస్థితులు ఘోరం అవుతుంది, లేబర్ వర్క్ చేసుకునే పరిస్థితి అవుతుంది. ఈ డెకరేషన్ వర్క్ వాళ్ళకు కూడా పాప అవకాశం లేక వేరే కులస్తులు అందరూ చేయడం ద్వారా మా ఈ డెకరేషన్ వర్క్ చేసే వాళ్ళు కూడా వెనకబడడం జరుగుతుంది. అంత లేబర్ వర్క్ చేసుకునే పరిస్థితి అవుతుంది. దీన్ని చొరవ తీసుకొని జర గవర్నమెంట్ ప్లాస్టిక్ తగ్గించి ఈ వెదురును ఉపయోగించే ప్రయత్నం చేయాలని కోరుచున్నాను గవర్నమెంట్.
ప్లాస్టిక్ వాడడం వల్ల వెదురు అంతరించిపోతుందని చెప్తున్నారు. చెప్పండి మేడం, మీ డిమాండ్స్ ఏంటి ప్రధానంగా? మీరు అంటే అంతకుముందు బీసీఏ జాబితాలో ఉన్నారు కదా, ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మమ్మల్ని ఎస్టీలో చేర్పించాలని మేము కోరుకుంటున్నాము. మా ఈ కుల వృత్తి తగ్గిపోయింది ప్లాస్టిక్ వాడడం వలన. వాళ్లకు కూడా జీవనోపాధి కల్పించాలి. ఇప్పుడు శాలోళ్ళకి చేనేతలు ఎట్లనో ఇప్పుడు మన తెనుగోళ్ళకి చేపలు ఇస్తుండ్రు, కురుమోళ్ళకి గొర్రెలు ఇచ్చినట్టు మాకు కూడా వెదురును ఉచితంగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
చూసారు కదా, ఇది పరిస్థితి. మొత్తానికైతే ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల మాత్రం మా మేదరులం అంతరించిపోతాను. ఖచ్చితంగా ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి, మా మేదరులకు తగిన వెదురును అందించాలని కూడా కోరుతున్నారు. అదేవిధంగా బీసీఏ జాబితాలో ఉన్న మమ్మల్ని ఎస్సీ ఎస్టీ జాబితాలను కూడా చేర్చాలని కూడా కోరుతున్న పరిస్థితి నెలకొంది.
సెప్టెంబర్ 18న ప్రపంచ వెదురు దినోత్సవము మా మేదరులకు సంబంధించినటువంటి ఒక పండుగగా మేము జరుపుకుంటున్నాము. దానికి ఈ ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ప్రభుత్వమే చేపట్టి వారే ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకు ప్రపంచ వెదురు దినోత్సవాన్ని ఘనంగా జరపాలని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా వెదురు అనేది పుట్టినప్పటి నుంచి చివరికి కాటికెళ్లే వరకు కూడా ఒక మానవాళికి అవసరం ఉన్నటువంటి వస్తువు ఇది. దాన్ని వెదురును పెంచుకొని పర్యావరణాన్ని నివారించవచ్చు. వెదురుతోటి పర్యావరణంతో చాలా ఉపయోగకరమైనటువంటి వెదురు. ఇలాంటి వెదురును గవర్నమెంట్ గుర్తించి మాకు సబ్సిడీ రూపంలో కానీ అందిస్తే కనుక కుటుంబానికి ఒక 1000 బొంగు అందించినట్టయితే మా కులవృత్తిగా మా వెదురు దానికి అందించినటువంటి ప్రభుత్వానికి కనుక ఇది చేపడితే మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటాం ప్రభుత్వానికి. ఇప్పటికీ మమ్మల్ని వెదురు దొరకక ఆ వెదురును ప్రభుత్వం చేపట్టి ఆ మొక్కలను పెంచక మేము రోడ్డున పడి చాలా ఇబ్బందులు గురి అవుతున్నాం మా మేదరి కుటుంబాలు. అలాంటి కుటుంబాలను మీరు గుర్తించినట్టయితే మేము ఎంతో రుణపడి ఉంటాము. ఈ సందర్భంగా ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా కుటుంబానికి విన్నపించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నాది కరీంనగర్ జిల్లా మేదరి మహిళా అధ్యక్షురాలిని గైని లక్ష్మి నా పేరు. ఈ వెదురు వస్తు ఈరోజు 18వ తారీఖు ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా మేమందరము ర్యాలీగా చేసి ఇక్కడి నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు వెళుతున్నాము. ఇట్టి కార్యక్రమానికి మనము కలెక్టర్ ద్వారా మాకు వెదురు వస్తువులను అందించాలని, మాకు ఈ చాటలు గంపలు ఇవన్నీ ఉపయోగించుకోవడం వలన మనకు ఆరోగ్యానికి కూడా హాని కలగకుండా ఉంటుంది. ప్లాస్టిక్ వద్దు, వెదురే ముద్దు అన్న నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. అందు గురించి ఈ రోజు నుంచి ప్లాస్టిక్ వద్దు, వెదురే ముద్దు అన్న విధంగా మాకు వెదురుని కల్పించాలని మేము కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం.